ఫోటో రావాలంటే ఇన్ని ఇబ్బ- ఇబ్బందులా?
సార్ ఒకసారి పైకి చూడండి.
ఆ. ఓకే.
రియలీ.
మంచిగా చెప్తా అంటే నువ్వు మంచిగా చెప్తా.
సహకరించాలి. ఓకే ఓకే అన్న, ఓకే అన్న, పెద్ద అన్న సహకరించాలి మనం. ఏ చెప్పిన అన్నకు చాలా సార్లు చెప్పిన, అది లైన్లో పెట్టిండు. ఇప్పుడు మళ్ళీ చెప్తారు సార్. పట్టుకో అన్న.
ఏహే మళ్ళీ తిప్పేలు.
సార్ మన కార కార కార
తిరుపతి దగ్గర ఒక జగ్గు.
అమర్ హే దుగ్గిరాల వెంకట్రావు, అమర్ హే దుగ్గిరాల వెంకట్రావు, అమర్ హే.
సాధిద్దాం వెంకట్రావు గారి ఆశయాలను, సాధిద్దాం వెంకట్రావు గారి ఆశయాలను, కొనసాగిస్తాం వెంకట్రావు గారి ఆశయాలను.
చేయడానికి ఉపయోగించుకోవాలనేటువంటి మాటల ఇలా దుగ్గిరాల వెంకట్రావు గారి విగ్రహం పెట్టినా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినా, మహాత్మా గాంధీ విగ్రహం పెట్టినా, లేకపోతే ఎవరి విగ్రహం పెట్టినా, జ్యోతిబా పూలే విగ్రహం పెట్టినా, ఎవరి విగ్రహం పెట్టినా వాళ్ళలో దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పోరాడినటువంటి అంశాలను స్ఫురించుకొని మనలో మనకు కొద్ది గొప్ప పరివర్తన తెచ్చుకొని మనం కూడా బాధ్యత వ్యవహరించడానికి విగ్రహాలు పెట్టుకుంటాం. ఈరోజు మరి వారికి సంబంధించి వెంకట్రావు గారి విగ్రహాన్ని కూడా ఇప్పుడే పూలమాలంకరణ చేసుకొని ఘనంగా నివాళులు అందరూ అర్పించినాం. ఈ సందర్భంగా మనం ఒక మాట తీసుకోవాలి తప్పకుండా. సరే, మా కాలం మారింది, మారుతున్న కాలానికి అనుగుణంగా అందరూ కూడా మారాలి. కానీ ఏ బేసిక్ అయితే ఏదైతే నైజం మన విధానం ఉంటుందో దాని లోపల ఇద్దరికి ఇబ్బంది కలగకుండా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మనం ముందుకు పోయేటువంటి ఆలోచనతో పోవాలని సందర్భంగా కోరుతూ, తప్పకుండా మీ అందరి యొక్క ఆకాంక్ష మనం దుగ్గిరాల వెంకట్రావు గారిని గౌరవించుకోవాలనుకుంటే వారికి సంబంధించిన చరిత్రలో చిరస్థాయిగా ఉండాలని అనుకున్నప్పుడు నేను గతంలో ఎన్నికల వచ్చినప్పుడు కూడా చెప్పినా ఉండి అన్ని అన్ని అంశాలను పరిష్కరించే విధంగా మెల్లమెల్లగా మీకు అందుబాటులో ఉండి ఎక్కడనే పరిష్కారం చేస్తాననే మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.
రవాణా శాఖ మంత్రులు మరియు బీసీ సంక్షేమ మంత్రివర్యులు పొన్నమన్న గారికి విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నా. వేదిక పైన ఉన్నటువంటి వేదిక పైన ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు మరియు వివిధ శాఖ అధికారులు మరియు.
సాహు వాళ్ళ నాయన అనుకుంటున్నాను. సరే సరే ఆయన వారు జ్యోతి గారు గారు పెద్ద మనుషుడు మేము అప్పుడు శనిగారం స్వామి గారు వాళ్ళ కొడుకు సాహు. సో ఇట్లా అనేక మంది ఈ ప్రాంతం లోపల ఒక చరిత్ర వాళ్ళ వ్యక్తిగతం కోసం కాదు, సమాజం కోసం, ఆనాడు రజాకారాన్ని వ్యతిరేకించడానికో, భూస్వాములను వ్యతిరేకించడానికో, నియంతృత్వాన్ని వ్యతిరేకించడానికో, ప్రజాస్వామ్యాన్ని కాపాడడాన్ని పోరాటం చేశారు. వాళ్ళు ఇలా చరిత్రలో నిలిచిపోయిన వాళ్ళందరినీ మనం స్ఫూర్తి తీసుకోవాలని కోరుతూ, తప్పకుండా ఈ యొక్క మండల కేంద్రానికి సంబంధించి పేరు విషయంలో కానీ, మండల కేంద్రం ఏర్పాటు చేసే విషయం లోపల నేను మనసా వాచ తప్పకుండా మీ అందరితో ఉంటాననే మాట మనవి చేస్తూ మరొకసారి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తామని వారి అందరూ కూడా బస్సులు తప్పకుండా బస్సులో నేనే బస్సుల మంత్రి, బస్సులు వస్తానని. కొంచెం కొత్త బస్సులు లేవు, రిక్రూట్మెంట్ లేకుండా పదేళ్ళ ఆర్టీసీ ఖతం అయిపోయింది. ఇప్పుడిప్పుడే మళ్ళా మళ్ళా మెల్లమెల్ల కొత్త కొత్త బస్సులు నౌకర్లను తెస్తా ఉన్నాం. తప్పకుండా బస్సులు తప్పకుండా వేపిస్తాం. తర్వాత ఇక్కడ గుడికి పోవడానికి వాళ్ళు జాగా వంతెన అడుగుతా ఉన్నారు. దాన్ని కూడా పంచాయతీరాజ్ వాళ్ళని పంపించి నేను ఇక్కడ ఎంపీడీఓ గారు కూడా పిఆర్ఏకి చెప్పి ఈ లోకల్ ఉండేటువంటి ఒక ఇష్యూను పరిష్కారం చేయమని చెప్పి కోరినాను. తప్పకుండా మరి అన్నీ ఇంకా ఏదైనా ఉన్నా కూడా ఎనిమిది నెలలు అయిపోయింది ఎలక్షన్స్, చిన్న చిన్న అంశాలు ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయి, కొన్ని అంశాలు అవుతా ఉన్నాయి. కూడా మండలాల ఏర్పాటుకు సంబంధించి శ్రీకారం చుట్టలేదు. మండలాలకు సంబంధించి జిల్లాలకు సంబంధించి డెలిమిటేషన్ అంటే ఒక పునర్వ్యవస్థీకరణ సాంకేతికంగా ఉండాలని దానికి ఒక కమిటీ వేస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది ఏర్పడుతుంది తప్ప తప్పకుండా. మీ అందరి ఆకాంక్షగా ఇప్పుడే లెటర్ ప్యాడ్ చూసిన దుగ్గిరాల విగ్రహ స్థాపన కమిటీ, మీరు దాని లెటర్ ప్యాడ్ మార్చి దుగ్గిరాల మండల సాధన కమిటీగా మార్చుకోండి. తప్పకుండా నేను మీతో పాటు ఉంటా. శాసనసభ్యుడిగా, మంత్రిగా పెద్దల్ని గౌరవించుకోవడం అవసరం, వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉందనే మాట మనం చేస్తా ఉన్నా. నిన్న ముప్పై నాలుగు సంవత్సరాల కింద జరిగిన స్తూపం, హుస్నాబాద్ స్తూపం దగ్గర గద్దార్ గారి వర్ధంతి జరిపినాం. విభిన్నమైనటువంటి అంశాలు, మీరేమో ఇంట్లో ఉండగా కాల్పులకు గురై చనిపోయినటువంటి పరిస్థితి. వాస్తవంగా ఆనాడు ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు, ఆనాడు ఉన్నటువంటి శాంతి భద్రతల సమస్యకు ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఇలా గ్రామాల్లో ఉన్న యువకులు కూడా చాలామంది చదువుకొని గ్రామాల లోపల ఉపాధి అవకాశాల కొరకు చూసేటువంటి పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. కొంత కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు చదువుకొని అటు ఉద్యోగం రాక ఇటు కులవృత్తులు చేసుకోక కులవృత్తులను వదిలిపెడతా ఉన్నారు, అటు పైన ఉద్యోగం సంపాదించేటువంటి కాంపిటేటివ్ స్పిరిట్, పోటీ పరీక్షలు ఎలా ఒక వంద ఉద్యోగాలు ఉంటే యాభై వేల మంది అప్లై చేసేటువంటి పరిస్థితి వచ్చింది. సో అటువంటి అప్పుడు మనం దాని లోపల పరీక్ష సాధించడం అనేటువంటిది ఇబ్బందికరంగా ఉన్నది. ఇటు చదువుకున్న నామోషి కులవృత్తి చేయాలన్నా, నేను తాటి చెట్లు ఎక్కాలన్నా, నేను మంగళ పని చేయాలన్నా, నేను కుండలు చేయాలన్నా, నేను ఈ పని వడ్రంగి పని చేయాలన్నా అనే కాడికి వచ్చింది. యాక్చువల్గా దానిలో ఉన్నటువంటి నికర ఆదాయం ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు హైదరాబాద్ అనేక సందర్భాల, ఇంజనీరింగ్ చదువుకున్న ఆయనకు ఉద్యోగం కొరకు వస్తే ఇరవై ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు జీతం పనిచేయాల్సి వస్తుంది. అదే మంచి మేస్త్రి వస్తే లక్ష రూపాయలు అడిగేటువంటి పరిస్థితి ఉన్నది. అలా అంటే నైపుణ్యత, వృత్తి నైపుణ్యత అవసరం ఉంది. మరి ఇటువంటి పెద్దలు ఈ మండలానికి సంబంధించి ఎల్కతుర్తి, భీమదేవరావు ప్రాంతం లోపల ఆనాడు రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు, స్ఫూర్తిదాతలు అటు పివి నరసింహారావు గారు కావచ్చు, ఇటు దుగ్గిరాల వెంకట్రావు గారు కావచ్చు, అటు విశ్వనాథ్ రెడ్డి గారు కావచ్చు, పక్కనే ఇట్లా అనేక రకాలుగా మన మాణిక్యాపూర్లో స్వామి గారు కావచ్చు, ఇట్లా చాలా సీనియర్గా మా గురువు చొక్కారావు గారు, జువ్వాడి చొక్కారావు గారు రాజకీయంగా నాకు గురువు. వారు పెద్దలు సత్యనారాయణరావు గారు, వెంకటేశ్వర, ఆ తరానికి సంబంధించిన నాయకులు నీతి నిజాయితీగా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఆనాడు ఉన్నటువంటి అరకొర నిధులతో నిజాయితీగా పనులు చేయించినటువంటి గొప్ప మహానుభావులు వాళ్ళు. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి, భూమి లేని నిరుపేదలకు సంబంధించి, కార్మిక కర్షక వర్గాల కోసం అనేక రకాలుగా శ్రమపడ్డటువంటి వాళ్ళు ఎలా ఈ తరం వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్గా విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే, మనం వస్తువు పోతా ఉన్నప్పుడు ఆ విగ్రహం కనబడితే ఆ విగ్రహంకు సంబంధించిన వ్యక్తి ఏ విధంగా చరిత్రలో చిరస్థాయిగా నిల్చున్నాడు, ఆయన జీవితం ఏంటి, మనం ఏ విధంగా మార్గదర్శకత్వంలో ఆయన యొక్క చరిత్రలో మంచిని ఏ విధంగా గ్రహించ చరిత్రలో చిరకాలం నిలిచిపోయి ఒక సామాన్య రాజకీయ జీవితంలో న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి దుగ్గిరాల వెంకట్రావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతా ఉన్నాం. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం వారు స్వర్గస్థులైనారు. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళు కూడా ఇలా వెంకట్రావు గారంటే మా ఊరి బిడ్డ, మా ఊరికి ఒక గొప్ప గర్వం అనే విధంగా గ్రామ గ్రామం అంతా వారిని ఏ విధంగా అభిమానిస్తారో నేను గతంలో చాలాసార్లు చూసినా, ఈరోజు కూడా మళ్ళీ దుగ్గిరాల వెంకట్రావు గారి యొక్క సాధారణ జీవితం, పోరాటం, రాజకీయాల్లో తనకంటూ ఒక విధమైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి దుగ్గిరాల వెంకట్రావు గారు.